Hi hi sister, hi hi, thank you లైవ్కి వచ్చి వెంటనే ఒక లైక్ అయితే ఇచ్చుకున్నందుకు. ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? లంచ్ అయితే అయిందా? Good evening. మాకైతే ఇప్పుడు లైవ్ ఎందుకు పెట్టానంటే వర్షం పడుతుంది, క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్గా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే లైవ్ అయితే పెట్టా, చూస్తారు కదా అందరూ కూడా అని చెప్పేసి. నాది అయింది. మీ లంచ్ రెసిపీ ఏంటి ఈరోజు? మాదైతే బంగాళదుంప ఫ్రై కాదు, కర్రీలాగా చేశాను అనమాట. లంచ్ చేసి కాసేపు లైవ్లో కూర్చొని వండేటప్పటికి వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. మా బుడ్డోడైతే లేసేసాడు. మళ్ళీ లైవ్ అయితే ఆన్ చేశాను, వర్షం పెడదాం అని చెప్పేసి, చూస్తారు కదా అందరూ అని చెప్పేసి. హాయ్ హాయ్. కాలీఫ్లవరా చాలా బాగుంటుంది బాబు. కాలీఫ్లవర్ ఏంటో అనుకుంటాను కానీ సూపర్గా వండితే సూపర్గా ఉంటుంది అనమాట. ఏం చేస్తున్నారు? ఖాళీ అయినా? మధ్యన వీడియోస్ అవి కూడా బాగా తీసినట్టున్నారు. మీ హస్బెండ్లో కూడా చాలా టాలెంట్ ఉందమ్మా. నేను అదే అదే టాలెంట్ బాగానే ఉన్నట్టుంది. ఆయన కూడా వీడియోస్ అవి పెడుతున్నారు, తీస్తున్నారు, చెప్పడం విధానం అది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. పర్లేదు, అలా కంటిన్యూగా చేస్తే కంపల్సరీగా కంపల్సరీగా కూడా సక్సెస్ అయితే ఉంటుంది. నేనైతే చూస్తున్నాను ప్రతి వీడియో కూడా. కాకపోతే అన్నిటికి మెసేజ్ పెట్టడానికి అవ్వట్లేదు అంతే. ఏం లేదు. మా పిల్లలు అలా ఎవరో ఒకరు ఉంటారు కదా సంకని. ఆ టైంలో అయితే అవ్వదనమాట. లేకపోతే మామూలుగా ఖాళీగా ఉంటే కంపల్సరీగా చాట్ చేస్తాను, మెసేజ్ అయితే పెడతా ఉంటాను. పర్లేదు, మీ హస్బెండ్ కూడా మంచి టాలెంటెడ్ అనమాట నాకు అనిపిస్తుంది. బాగా సపోర్ట్ అయితే చేస్తారు కదా మీకైతే. హాలిడేస్ ఇస్తున్నట్టున్నారు. ఎక్కడున్నారు? మీ మమ్మీ అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళానన్నారు కదా, అక్కడే ఉన్నారా? పిల్లలకైతే హాలిడేస్ ఇస్తారు కదా. అవును. మా బాబ్బాయికి నిన్నటి నుంచి ఆ ఈ రోజు నుంచి హాలిడేస్ ఇచ్చాడు. ఈ రోజు ఒక్కరోజు సరిపోయింది వాడితోని. ఈ పది రోజులు ఎలా కాయాలో ఏంటో వాడిని అసలు నాకు తెలియట్లేదు అనమాట. ఉదయం నుంచి ఫుల్ ఎండ అయితే కాస్తుంది. ఇప్పుడైతే ఇలా వర్షం స్టార్ట్ అయ్యింది. లైట్గా అయితే వర్షం అయితే పడుతుంది. ఏమో పెద్దది పడచ్చు అనుకుంటున్నాను నేనైతే. అదేంటి, ఎప్పుడు వెళ్ళారు? నిన్నే వచ్చారా? మరి హాలిడేస్ కదా, దసరా హాలిడేస్ కదా, పిల్లలకి ఉండవలసింది కదా. ఇంటికాడ అవ్వదని చెప్పేసా? మాకైతే దసరా హాలిడేస్ అంటాం. మరి మీకు? అవునా? ఓకే. ఓకే. అవును కదా! ఇలాంటివి ఏమైనా బిజినెస్ ఏమైనా చేస్తే అస్సలు అవ్వదు. మూసుంటే మూసుంది అంటారు కదా షాప్ అదిని. హాలిడేస్ ఉండవా? అదేంటి? హాస్టలా? హాస్టల్ కాదు కదా పాప, ఇంటికాడే కదా ఉంటది. నాన్నకు మీ అబ్బాయికి హాస్టల్స్ ఉన్న హాలిడేస్ ఉండవా స్కూల్కి? తెలంగాణలో కూడా హాలిడేస్ ప్రకటించారని చెప్పేసి విన్నానే నేను. హాయ్. అవును. నేను మీకు అనుకోలేదు, పిల్లలకేమో అనుకున్నాను. హాలిడేస్ అదేంటి దసరాకి హాలిడేస్ ప్రకటించారు కదా, నిన్న ఎప్పుడో చూసానులే న్యూస్లో. ఇదేంటి హాలిడేస్ లేవంటున్నారో అనుకున్నాను. అవునులేండి, మీకు ఎలాగా ఉండవు హాలిడేస్ వాళ్ళకున్నానా. ఇంట్లో ఎవరికి హస్బెండ్కున్న హాలిడేస్ పిల్లలకి ఉంటాయి. అబ్బా!
కాకపోతే వైఫ్కి ఎప్పుడు హాలిడే అన్నది ఉండదు. చాలా మందికి తెలియదు ఆ విషయం. సండే కూడా హాలిడే ఉండదు. ఆ విషయం తెలియదు చాలా మందికి. మా బుడ్డోడు చూడండి, ఎట్టుకున్న చిన్న హీరింగ్ కూడా లాగేశాడు. ఇది భయపడి ఎట్టుకోను ఎక్కువ నేను ఎక్కువ హీరింగ్స్ అవిని, ఎందుకంటే పెట్టుకుంటే లాగేస్తూ ఉంటాడు అనమాట. ఇదమ్మా ఒకసారి చాలా మందికి తెలియదు అనమాట. వైఫ్కి ఆడవాళ్ళకి ఎప్పుడు హాలిడే అన్నది ఉండదు, టైం ఖాళీ అయితే ఉండదు, లంచ్ టైం ఉండదు, బ్రేక్ టైం ఉండదు, ఈవినింగ్ టైం ఉండదు, ఏ టైము ఉండదు. ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అది చాలామంది గమనించరు. అయ్యో పెట్టుకోవడానికి అవ్వట్లేదు.
అక్క అక్క గోరింటాకు తెచ్చుకోవచ్చా?
ఏరా ఎందుకురా ఇప్పుడు గోరింటాకు?
రేపు మాలేస్తున్నాం కదా, వేసుకోలేదు.
తెంపుకోండి అమ్మా.
తెంపుకున్నాం మమ్మీ.
నువ్వు ఎలాగ తెంపినా మిక్సీ పని చేయట్లేదు. ఎవరు వేస్తున్నారు మాల?
మమ్మీ, మా డాడీ.
మరి నువ్వా, మీ అన్నయ్య?
మమ్మీ ఐదు రోజులు కలిసి వేస్తాడు.
అవునా? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా కామెంట్ అయితే చేయండి మా బుడ్డోడి గురించి. హాయ్ పెట్టుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి. వర్షం అయితే ఫుల్గా పడుతుంది అనుకుంటాను అనుకున్నాను, కాకపోతే ఫుల్గా ఏం పడట్లేదు, లైట్గా పడుతుంది అనమాట. హడావడైతే చేస్తుంది ఇప్పటి వరకు. ఉరుములు అయితే మరుస్తున్నాయి. ఏమో ఈ ఉరుములు భయపడే మా బుడ్డోడు అయితే లేచేసాడు అనమాట. ఏంటి అంటారా, పిడుగులు పడతాయి ఏంటి అంటారు కదా, అలాగని చెప్పేసి. ఆ పిడుగులు పడేదే ఉండదు, ఎక్కడో పడతాయి అనుకోండి, ఇక్కడ పడాలని కా ఇక్కడ పడాలని ఏం కాదు కదా, ఎక్కడో పడతా ఉంటాయి. ఆ సౌండ్కి లేచేసాడు అనమాట. లేకపోతే ఇంకో అరగంట పడుకుంటే బాగున్ను, అన్ని పనులు కంప్లీట్ చేసుకుంది. చాలామంది నిజంగా తెలియదు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే అస్సలు ఎలా గడిచిపోద్దో కూడా టైం తెలియదు. నాకైతే అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునే వరకు అస్సలు ఎలా గడిచిందో కూడా తెలియదు తెలియదు అనమాట. మా పిల్లలతోని ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, అలాగా చేస్తూ ఉండాలి. కానీ ఎప్పుడు రెస్ట్ దొరుకుతుంది తెలుసా మనకి? హెల్త్ బాగోదు కదా, ఆ టైంలో రెస్ట్ దొరుకుతుంది అంతే. అప్పుడు ఆ టైంలోనే కూడా ఏదో ఒక పని ఉంటుంది అనుకోండి పిల్లలు ఉండే వాళ్ళకైతే. నాకైతే ఆ టైంలో కూడా మా పిల్లలకి ఎక్కడ ఇబ్బంది పెడతారో అని చెప్పేసి టాబ్లెట్ అయితే వేసుకొని మళ్ళీ మొదలు పెడతాను పని అయితేనైతే. ఇప్పుడు స్టార్ట్ అయ్యింది ఫుల్గా వర్షం అయితే. వర్షం పడడం కొద్ది కొంతవరకు మంచిదే కానీ నాకైతే వర్షం పడితే హెడేక్ వచ్చేస్తుంది ముందు, దాంతోపాటు గొంతుకు కూడా పట్టేస్తూ ఉంటుంది అనమాట. వాయిస్ ఇవ్వడానికి అస్సలు అవ్వదు.
మొన్న పడిన రెండు రోజుల వర్షానికే గొంతుకు పెట్టేస్తుంది అనమాట. మనం రెండు రోజులు అయితే వీడియోస్ అస్సలు అప్లోడ్ అయితే చేయలేదు. ఎందుకంటే ఇంకా అస్సలు హెల్త్ కూడా బాగాలేదు అనిపించింది అనమాట. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. రెండు రోజులు ఖాళీ దొరుకుతూ ఉంటే రెండు రోజులు స్టార్ట్ అవుతుంది మళ్ళీ వర్షం. ఈరోజు మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. పడితే ఏం కాదు ప్రాబ్లం మాకు, వర్షం పడినా పర్లేదు కానీ పవర్ ఉండాలి. పవర్ ఉండకపోతే మా పిల్లలతో అస్సలు అవ్వదన్నమాట. మార్నింగ్ అయితే ఏదో గడిచిపోద్ది కానీ నైట్ టైం అస్సలు పవర్ లేకపోతే బాబోయ్ చుక్కలు చూపించేస్తారు, పడుకొని అస్సలు. ఎలాగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మేలుకునే ఉంటాము. నైట్ అయినా ఏదో పడుకుందామని టైంలోని ఆ పవర్ కానీ లేకపోయిందా కష్టమే ఇంకనమాట. ఫుల్గా మేల్కొని ఉండాలి. హాయ్ హాయ్, కొత్తగా ఎవరు వచ్చారు? రుచి గారు మీరే ఉన్నారా? మీరు లైవ్ ప్రోగ్రామ్స్కి రావచ్చు కదా, ఎందుకు రావట్లేదు అసలు? టైం ఉండట్లేదా? షూటింగ్లో బిజీగా ఉంటున్నారా? ఏమోగా ఎలా మెరుస్తున్నాయి ఉరుములు, వినిపిస్తుందా సౌండ్? ఉరుములు మెరుస్తున్నాయి బాగా. నువ్వు కుక్క వెళ్ళిపోద్దిలే అదే అలాగా. రేపటి నుంచి అయితే నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. ఏమో ఎలా గడుస్తాయి ఈ తొమ్మిది రోజులు. నేనైతే వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్గా ఉంటాను కానీ ఇంకా అవ్వదు అసలు. అదేంటో. పాప పెట్టాలా? పాప కరెంట్ వర్షం పడుతుందా? వర్షం పడినప్పుడు పాపలు రావు. వర్షం పడితే పిడుగులే పడితే మళ్ళీ టీవీ పోద్ది. పాపలేదంట పాప. పాప అంటే ఏం కాదండి, టీవీలో కార్టూన్స్ పెట్టమంటున్నాడు అనమాట. కాసేపు చూస్తూ ఉంటాడు, అలాగని చెప్పేసి ఎక్కువసేపు చూడ్డు.
పాప
కాసేపు అంటే కాసేపు.
పాప పాప
కరెంట్ లేదు.
పాప
పాప కావాలా? కరెంట్ లేదు, కరెంట్ లేదు.
పాప
పాప పాలు పెడతాను పాపగా. పవర్ లేదు, కరెంట్ లేదు, కరెంట్ లేదు, పవర్ లేదు. వర్షం పడుతుందా చూడు, మబ్బులు. అమ్మయోగో ఒక్కొక్క నుంచి బూచోడు వచ్చేస్తాడంట, అందుకని చెప్పేసి పాపని తీసుకెళ్ళిపోతాడని చెప్పేసి పాప దాగుండిపోయింది.
హాయ్, ఎక్కడికి? కాలు నొప్పి వస్తుందా? వర్షం పడకపోతే పెద్దును, వర్షం పడితే ఆ సౌండ్కి బాక్సులు పగిలిపోతాయి, పేలిపోతాయి. పగిలిపోవడం కాదు, పేలిపోతాయి. పాపెట్టే అంట, పాపెట్టాయి. పాప రాదే వర్షం పడితే. పాపెట్టి ఎలా బొట్టు పీకేస్తాడమ్మా. పట్టు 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 పట్టు, వద్దు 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 వద్దు. హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి ఫ్రెండ్స్. మా బొడ్డడు కానీ ఇచ్చేసుకోండి ఒక లైక్. నిద్ర వస్తుంది ఇంకా ఆవలంత పడుతుంది బిడ్డడు. Okay bye. పాపెట్టి అలా పాప రాదమ్మా వర్షం వస్తే. ఇగో పాప, అది నువ్వేనా? పాప పెడతానులే. పాపెట్టి ఎలా బా పాపెట్టి పాపెట్టి అంటున్నాడే. వర్షం పడింది, కింద పడ్డాం అనుకో ఇద్దరు జారి పడతాం సరిగ్గా ఉండకపోతే. చేతిలో కూర్చుంటా ఉండా.
చేద్దాం. రిమోట్ వస్తున్నాను, రిమోట్ ఉందా? దా కూర్చో కూర్చో కూర్చో. పాప పెట్టాను చూడు. ఇంకా మా అబ్బాయి కానీ టీవీ అయితే ఆన్ చేస్తాను కాసేపు వాడికి. వస్తుంది ఉండు, వస్తుంది వస్తుంది. అప్పుడే టీవీ ఆన్ చేసిన వెంటనే వచ్చేస్తుంది ఏంటి? టైం పడుతుంది ఇంకా, పెడతాను పెడతాను. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, లైవ్ కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ అయితే ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వస్తుంది, వచ్చిన వెంటనే రాదు టీవీ. మా బొడ్డోడైతే గొడవ పెడుతున్నాడు అనమాట టీవీ పెట్టమని. ఆ టీవీ వెంటనే ఆన్ అయిపోద్ది ఏంటి? మా టీవీ అసలు ఆన్ అవ్వదు అనమాట. వస్తుంది ఉండే పాప పాప అంటున్నావు, పాపలో ఇది వస్తుంది ఉండు. చూడు కోడి పెట్టినా. హాయ్, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ ఒక హాయ్ అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఎవరు ఏంటన్నా తెలియాలి కదా.
కోట ఇక టీవీ అలవాటు చేయడం కాదు కానీ పెట్టిందల్లా మార్చేయమంటా ఉంటారనమాట. ఏం చేస్తాం, టీవీ అలవాటు చేయకూడదు అనుకుంటేనే చేసాం, ఎందుకంటే విసిగించేస్తున్నారు అనమాట బాగా. ఫోన్ అలవాటు చేసే కన్నా టీవీ అలవాటు చేయడం మంచిదే కదా. మరీ ఎత్తుకోమన్నా కష్టమే కదా, పిల్లలు ఎదిగే కొద్ది ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి టీవీ చాలా బలవంతంగా అయితే అలవాటు చేశాను నేను. లేకపోతే అంతసేపు ఎత్తుకోమంటూ ఉండేవాళ్ళు.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z. Now you know the A B C. Next time, won't you sing with me? A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z. Now you know the A B C. Next time, won't you sing with me?
మన ఫ్రెండ్స్ ఎవరు రావట్లేదు ఏంటి లైవ్కి? టైంలో బిజీ బిజీగా ఉన్నట్టున్నారు.
A is for apple, A, A, apple. B is for ball, B, B, ball. C is for cat, C, C, cat. D is for dog, D, D, dog. E is for elephant, E, E, Is for ball, B, ball. G is for grass, G, G, P, P, N. I is for insect, I, I, insect. J is for king, K, K is for key, K, K, P. L is for lion, L, L, lion. M is for monkey, M, M, monkey. N is for nose, N, N, nose. O is for octopus, O, O, octopus. P is for pig, P, P, pig. Q is for queen, Q, Q, queen. R is for ring, R, R, ring. S is for sun, sun. T is for train, train. U is for umbrella, U, U, umbrella. V is for vase, V, V, vase. W is for wheel, W, W, wheel. X is for fox, F, F, fox. Y is for yellow, Y, Y, yellow. Z is for zero, Z, Z, zero.
The three little kittens, they lost their mittens and they began to cry. Oh, mother dear, we sadly fear our mittens we have lost. What? Lost your mittens, you naughty kittens, then you shall have no pie. Meow, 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 now we shall have no pie. Three little kittens, they found their mittens and they began to smile. Oh, mother dear, see here, see Here are mittens we have found. What? Found your mittens, you good little kittens, then you shall have some pie. Meow, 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 now we shall have some pie. Three little kittens put on their mittens and soon ate up the pie. Oh, mother dear, we greatly fear our mittens we have soiled. What? Soiled your mittens, you naughty kittens, then they began to sigh. Meow, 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 our mittens we have soiled. Three little kittens, they washed their mittens and hung them all to dry. Oh, mother dear, look here, look here, our mittens we have washed. What? Washed your mittens, you good little kittens, but there's no rat close by. Meow, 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 we smell a rat close by. Let's all have some pie.
బా వచ్చి వెళ్ళిపోతా ఉంటాయంటే హాయ్ చెప్పడం అది ఉంటే ఏమో.
Mama.
ఉమ్, ఆపేసాలా? చాలా సేపు అయితే అయింది. Okay, bye bye. మళ్ళీ లైవ్కి వచ్చినప్పుడు కలుసుకుందాం. Bye friends.